ఎన్నికలు, వాటి ఉద్దేశం, ప్రయోజనాలు, చరిత్ర మరియు నిర్వహించకపోతే కలిగే. పంచాయతీ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తారు? భారతదేశంలో గ్రామ స్థాయిలో స్థానిక స్వపరిపాలన వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడానికి పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారు. దీని ముఖ్య ఉద్దేశాలు: అధికార వికేంద్రీకరణ, అధికారాన్ని కేంద్రం, రాష్ట్ర స్థాయి నుండి గ్రామాల స్థాయికి బదిలీ చేయడం, తద్వారా స్థానిక అవసరాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. స్థానిక అవసరాలు తీర్చడం, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, విద్య, ఆరోగ్యం, పారిశుద్ధ్యం వంటి స్థానిక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం కోసం ప్రణాళికలు రూపొందించడం. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం, సామాన్య ప్రజలు కూడా పరిపాలనలో భాగస్వాములయ్యే అవకాశం కల్పించడం. జవాబుదారీతనం, అకౌంటబిలిటీ, ఎన్నికైన స్థానిక నాయకులు తమ గ్రామంలోని ప్రజలకు జవాబుదారీగా ఉండటం. రెండు. వాటి వలన కలిగే లాభాలు. Benefits of panchayat elections. Panchayat ఎన్నికల నిర్వహణ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. స్థానిక అభివృద్ధి, Local Development. ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపట్టడం వలన గ్రామాలు వేగంగా అభివృద్ధి చెందుతాయి. ప్రజల భాగస్వామ్యం, పీపుల్స్ పార్టిసిపేషన్. స్థానిక నిర్ణయ ప్రక్రియలో ప్రజలు నేరుగా పాల్గొనడానికి అవకాశం లభిస్తుంది. సమస్యలకు తక్షణ పరిష్కారం, క్విక్ రెజల్యూషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్. చిన్న చిన్న సమస్యల కోసం రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వాలపై ఆధారపడకుండా స్థానికంగానే పరిష్కరించుకోవచ్చు. నాయకత్వ సామర్థ్యం పెంపు, ఎన్హాన్సింగ్ లీడర్షిప్ స్కిల్స్. సామాన్య పౌరులకు రాజకీయ మరియు పరిపాలన అనుభవాన్ని అందించి భవిష్యత్ నాయకులను తయారు చేస్తుంది. సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు మహిళలకు రిజర్వేషన్లు కల్పించటం ద్వారా అట్టడుగు వర్గాల వారికి అధికారం, ప్రాతినిధ్యం లభిస్తుంది. మూడు. ఎప్పటి నుంచి భారతదేశంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు? History of Panchayat elections in India. చారిత్రక నేపథ్యం. భారతదేశంలో స్థానిక స్వపరిపాలన భావన వేదకాలం నుండి ఉంది. ప్రాచీన కాలంలో సభ మరియు సమితి వంటి సంస్థలు ఉండేవి. స్వాతంత్ర్యం తరువాత తొలి అడుగు. స్వాతంత్ర్యం అనంతరం స్థానిక స్వపరిపాలన ప్రాముఖ్యతను గుర్తించారు. రాజ్యాంగంలోని అధికరణ నలభై, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. తొలి ప్రారంభం, పైలట్ ఇంప్లిమెంటేషన్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ రెండున రాజస్థాన్లోని నాగోర్లో తొలిసారిగా పంచాయతీరాజ్ వ్యవస్థను అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ కూడా ఈ వ్యవస్థను అమలు చేసింది. చట్టబద్ధత, కాన్స్టిట్యూషనల్ స్టేటస్ పంతొమ్మిది వందల తొంభై రెండులో తీసుకువచ్చిన డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగ బద్ధత లభించింది. ఈ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడులో అమలులోకి వచ్చింది. అప్పటి నుండి దేశవ్యాప్తంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరిగా ఎన్నికలు నిర్వహించడం చట్టబద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన గ్రామ పంచాయతీ, బ్లాకు పంచాయతీ సమితి, జిల్లా పరిషత్తులతో కూడిన మూడంచెల విధానం అమలులోకి వచ్చింది. డెబ్బై మూడో సవరణ తరువాత ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ద్వారా వీటిని బలోపేతం చేశారు. నాలుగు. ఈ ఎన్నికలు నిర్వహించకపోతే కలిగే నష్టాలు ఏమిటి? Disadvantages if these elections are not held. Panchayat ఎన్నికలు సక్రమంగా నిర్వహించకపోతే లేదా పూర్తిగా నిర్వహించకపోతే తీవ్రమైన నష్టాలు సంభవిస్తాయి. అధికార కేంద్రీకరణ, సెంట్రలైజేషన్ ఆఫ్ పవర్. గ్రామాల స్థాయికి అధికారం చేరకుండా పోవడం వలన రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వం గ్రామాలపై పెత్తనం చెలాయించే అవకాశం ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. అభివృద్ధి కుంటుపడటం, స్టాగ్నేషన్ ఆఫ్ డెవలప్మెంట్. స్థానిక అవసరాలు తీర్చబడవు, నిధులు సక్రమంగా వినియోగపడవు. తద్వారా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ఆగిపోతుంది. ప్రజాస్వామ్యం బలహీనపడటం, వీకెనింగ్ ఆఫ్ డెమోక్రసీ. ప్రజల భాగస్వామ్యం తగ్గి స్థానిక పరిపాలనలో పారదర్శకత, జవాబుదారీతనం లోపిస్తాయి. నిధుల దుర్వినియోగం, మిస్యూస్ ఆఫ్ ఫండ్స్. ఎన్నికైన నాయకులు లేకపోతే అధికారుల ద్వారా నిధుల వినియోగంలో పర్యవేక్షణ, నియంత్రణ ఉండదు. దీంతో నిధుల దుర్వినియోగానికి అవకాశం ఉంటుంది. సామాజిక న్యాయానికి భంగం, హిండ్రెన్స్ టు సోషల్ జస్టిస్. రిజర్వేషన్లు అమలు చేయబడవు. దీని వలన అణగారిన వర్గాలు మరియు మహిళలు రాజకీయ అధికారాన్ని కోల్పోతారు.